వంద రోజుల పాలన సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడిన మాటల్ని మండల విపక్ష నేత బొత్స సత్యనారాయణ ఖండిస్తున్నామన్నారు. ఈ విషయమై ఆయన మాట్లాడుతూ సభ్య సమాజంలో ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ప్రజల మనోభావాలతో రాజకీయాలు చేయడం సమంజసం కాదన్నారు. వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని, నాణ్యత లేని పదార్థాలు వాడారని మాట్లాడడంతో భక్తులందరూ ఉలిక్కిపడ్డారన్నారు. ఈవో ఒక మాట చెప్తాడు, చంద్రబాబు ఇంకో మాట చెప్తాడు, ఏంటిది అని ప్రశ్నించారు. రాష్ట్రంలో కేంద్రంలో మీ కూటమి అధికారంలో ఉంది, విచారణ చేపించి నిజాలు తేల్చండి అంటూ కోరారు.
వంద రోజుల తాలూకా ఘనతను చెప్పుకోవడానికి పెట్టుకుని చేసే కార్యక్రమాలు చెప్దామని చెప్తూ ముఖ్యమంత్రి గారు మాట్లాడినప్పుడు ఒక మాటను ఆయన మాట్లాడారు. చాలా దురదృష్టకరం, చాలా అభ్యంతరకరం. అలాంటి అనుచితమైన మాటలను వచ్చి అలాంటి ఉన్నత స్థానంలో ఉండి ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజ మరి ఆ వ్యక్తులు మాట్లాడే మాటలు కాదు. దాన్ని తీవ్రంగా ముందు మేము ఆక్షేపిస్తున్నాం, దాన్ని ఖండిస్తున్నాం. ఇలాంటివి సభ్య సమాజంలో ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభు ప్రభుత్వాలు ప్రజల మనోభావాలతో ప్రజల మనోభావాలతో ఇది రాజకీయాలు చేయడం అనేది సమంజసం కాదు. ఆ విషయం ఏంటంటే మీకు తెలుసు, ఈ మన మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే కాకుండా ప్రపంచం యావత్తు యావత్తు మనందరం ఆరాధ్య దైవంగా భావిస్తున్న మన శ్రీవారు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి తాలూకా ప్రసాదం ఏదైతే ఉందో దాంట్లో కల్తీ జరిగిందని, దానికి నైవేద్యాలకు వాడే పదార్థాల్లో నాణ్యత పదార్థాలు వాడారని అని చాలా విషయాల నుంచి వారు వచ్చి మాట్లాడడం చేయడం అనేది మొత్తం భారతదేశంలో ఉన్న ప్రపంచంలో భక్తులు అందరి తాలూకా ఒక్కసారి ఉలిక్కిపాటుకు వచ్చినాయి. దయచేసి దాంతోపాటు మరణ అక్కడి నుంచి ఏ పార్టీలో ఉన్నాయండి దాని మీద వచ్చే చర్చలు, చర్చబాదులు సోషల్ మీడియాలోనూ పత్రికల్లోనూ ఇవాళ పత్రికలో చూస్తే ఇంకా అసభ్యంగా అసందర్భంగా దాని మీద వచ్చే రాతలు, ఇది సమంజసం కాదు. అధికారంలో ఉన్న వ్యక్తులు ఏదైనా ఆరోపణలు చేసినప్పుడు మీ చేత అధికారం ఉంది, మీరే అధికారం అధికారంలో ఉన్న నాయకులు, రాష్ట్రంలో మీ కూటమే దేశంలో అధికారంలో ఉంది, ఎంక్వైరీ చేయండి, దాని మీద విచారణ జరపండి, what is the fact అనేది ఏమిటి నిజాలు అనేది నిజాలు తేల్చండి. తేల్చిన తర్వాత అది పెట్టి అప్పుడు మీరు మాట్లాడితే దానికి సంబంధించి ఉంటుంది.